సాయంత్రం, రాత్రి వేళలో మద్యం తీసుకుంటే అది నిద్ర నాణ్యతను తగ్గిస్తుందని పలు అధ్యయనాలు వెల్లడించాయి. కొందరికి మద్యం తీసుకుంటే త్వరగా నిద్ర వచ్చినా రాత్రంతా పలుమార్లు నిద్రాభంగం కలిగిస్తుంది. ఆల్కహాల్ తీసుకోవటం ద్వారా గాఢ నిద్రను కోల్పోతారని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆల్కహాలిజం డైరెక్టర్కు senior scientific adviser Aaron White పేర్కొన్నారు. అలాగే ఆల్కహాల్ అయిపోయిన తరువాత రీబౌండ్ ఎఫెక్ట్ వల్ల కొంతమంది త్వరగా మేల్కొని ఆపై తిరిగి నిద్రపోవటంలో ఇబ్బంది పడతారని వైట్ చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో నిర్వహించిన పరిశోధనా సమీక్షలో నెల రోజుల పాటు మద్యానికి దూరంగా ఉన్న వారిలో నిద్ర మెరుగుపడిందని వెల్లడైంది. బ్రిటన్లో డ్రై జనవరి ఛాలెంజ్లో పాల్గొన్న నాలుగు వేల మందిపై ఈ పరిశోధన చేపట్టారు. ఆల్కహాల్ తీసుకోకుంటే నిద్ర పరిమితి మెరుగైందని యాభై ఆరు శాతం మంది వెల్లడించారు. రాత్రి పడుకునే ముందు మద్యం తీసుకుంటే నిద్రకు విఘాతం కలుగుతుందని నిపుణులు తేల్చి చెప్పారు. ఉదయం గ్లాస్ మద్యం సేవించినా అది రాత్రివేళ నిద్రాభంగం కలిగించిందని, రాత్రి డిన్నర్తో హాఫ్ బాటిల్ వైన్ తీసుకున్నా అది నిద్రపై ప్రభావం చూపుతుందని American Academy of Sleep Medicine clinical psychologist Jennifer Martin చెప్తున్నారు. తాను కొన్నేండ్ల కిందట స్వల్పకాలం మద్యం వదిలేసిన అనంతరం సాయంత్రం కేవలం ఒక గ్లాస్ వైన్కు దూరంగా ఉండటంతో తాను మెరుగ్గా నిద్రపోగలిగానని గుర్తించానని వెల్లడించారు. మద్యం అలవాటును మానుకోవటం నిద్ర నాణ్యతను పెంచుతుందని, మద్యం తీసుకునేవారు దశల వారీగా దాన్ని తగ్గించుకుంటూ రావటం మేలని ఆమె సూచిస్తున్నారు.